అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం bjp పార్టీ నరేంద్ర modi గారి నాయకత్వంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కార్యక్రమంలో బడ్జెట్ నిధుల కేటాయింపులో మన ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి అనేక రకాల ప్రయోజనాల్ని మనందరం హర్షించదగ్గ విషయంగా నేను భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా మన రాష్ట్రానికి అత్యధికంగా అవసరమైనటువంటి పోలవరం ప్రాజెక్టు కేంద్రమే భరించి నిర్మించే విధంగా తీసుకున్న నిర్ణయం మనందరికీ శుభపరిణామం. అలాగే రాజధానిని నిర్మించడంలో కేంద్ర ప్రభుత్వ సాయంగా ప్రతి ఏటా 15,000 కోట్లు కేటాయింపు చాలా మంచి జరిగిందని మనందరం భావించాలి. అలాగే మన ముఖ్యంగా prakasam జిల్లాని వెనుకబడిన జిల్లాగా ఈ రాష్ట్రంలో మిగతా జిల్లాలతో కలిపి మన జిల్లాని ప్రకటించడం ద్వారా అత్యధికంగా మన prakasam జిల్లాకి వెనుకబడిన ప్రాంతంగా ఉన్న పశ్చిమ ప్రాంతానికి అనేక ప్రయోజనాలు వచ్చి చాలా మేలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఆ యొక్క ప్రాంతం అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి ఇన్ని రకాలుగా bjp modi గారి నాయకత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి ఈ యొక్క బడ్జెట్లో వరాలు మన యొక్క అభివృద్ధికి సూచికలుగా మనందరం భావించాలి. ఇది కూటమి ప్రభుత్వం chandrababu గారి నాయకత్వంలో జరిగినటువంటి ఈ యొక్క అభివృద్ధిగా మనందరం భావించాలి. modi గారు ఈ యొక్క 5 సంవత్సరాల్లో అనేక రకాలుగా ఈ రాష్ట్రానికి సహాయపడి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన వంతుగా ఉంటుందని చెప్పి మనందరం భావిస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క బడ్జెట్లో మనకి అనేక రకాలుగా ముఖ్యంగా ఉన్నటువంటి రైతువారి పేద బడుగు వర్గాలకి అనేక రకాలమైనటువంటి ఇళ్ళు అలాగే రాయితీలు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వానికి మనందరం కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఈ విధంగా మనం modi గారి నాయకత్వంలో ఈ దేశాభివృద్ధి కోసమే ఈ బడ్జెట్ ఉందని, ఇది యొక్క ఎలాంటి రాజకీయాలకు అతీతంగా గ్రామీణ ప్రజల యొక్క సంక్షేమానికి ముఖ్యంగా దాదాపుగా 2 లక్షల కోట్లకు పైగా గ్రామీణాభివృద్ధికి కేటాయించి ఈరోజు గ్రామాల అభివృద్ధికి కూడా ఈ యొక్క ప్రభుత్వం ముందుకు సాగింది. అందుకు మేమందరం కూడా గ్రామ స్వరాజ్య సమితి అలాగే ఈ bjp ఈ prakasam జిల్లా పార్టీ తరఫున మేము modi గారికి, నిర్మలా సీతారామన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ యొక్క రాష్ట్రానికి కేంద్రం సాయం ద్వారా అనేక రకాల కార్యక్రమాలతో ముందుకు సాగి రాష్ట్రం ముందుగా అభివృద్ధికి దిశగా పయనిస్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.